అందరికీ హరే కృష్ణ. నా పేరు డి విజయలక్ష్మి. నేను గుంటూరులో నివసిస్తాను. నేను భారతీ భగవద్గీత గ్రూపులో చేరి భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఈరోజు మనం 8వ అధ్యాయంలో 7వ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని, పద విభజనను తెలుసుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ అష్టమోధ్యాయః అక్షర బ్రహ్మయోగః. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిః మామే వైశ్యస్య సంశయః. తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్య చ మయి అర్పిత మనోబుద్ధిః మాం ఏవ ఏష్యసి అసంశయః. తస్మాత్ సర్వేషు కాలేషు, అందువలన ఓ అర్జున, సర్వకాల సర్వావస్థల యందు మామనుస్మరన్ యుధ్యచ, నన్నే స్మరించుచు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, అంటే యుద్ధం చెయ్యి. మయ్యర్పిత మనోబుద్ధి, నీ మనసును బుద్ధిని నాకే అర్పించి, మామే వైశ్యస్ అసంశయ, నీవు నన్నే పొందుతావనడంలో ఎటువంటి సందేహమూ లేదు. సర్వకాల సర్వావస్థల యందును మనసును నిలిపినచో నీవు నన్ను చేరదువని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునకు ఈ శ్లోకంలో వివరించెను. దీనికి ఒక ఉదాహరణ ధ్రువుడు. 5 సంవత్సరాల వయసులోనే తన మనసును బుద్ధిని పరమాత్మకు అర్పించి ఘోర తపస్సు చేసి నేటి మన ధ్రువమండలంలో ఒక ధృవతారగా వెలుగుతున్న ధ్రువుడే ఇందుకు నిదర్శనము. అందరికీ హరే కృష్ణ. ధన్యవాదాలు.